నేరాల నిర్మూలనకే కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు సీఐ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. పట్టణంలోని ఫారెన్ స్ట్రీట్ లో సీఐ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో శనివారం ఉదయం ఆరు గంటలకు పోలీస్ అధికారులు, సిబ్బందితో కమ్యూనిటీ కాంటాక్ట్ నిర్వహించారు. ఈ సందర్భంగా దాదాపు వేయికి పైగా ఇళ్లను తనిఖీ చేసి సరైన పత్రాలు లేనటువంటి యాభై బైకులతో పాటు నాలుగు కార్లు, ఆరు ఆటోలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా సీఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ప్రజల రక్షణ, భద్రత పోలీసుల బాధ్యత అని, ఈ వార్డులో కొత్త వ్యక్తులు నేరస్తులు షెల్టర్ తీసుకొని ఉంటే వెంటనే సమాచారం అందించాలన్నారు. యువత చెడు అలవాట్లకు బానిసలుగా మారి జీవితాలను నాశనం చేసుకోవద్దు అన్నారు. ఎలాంటి సమస్యలు ఉన్నా డయల్ వందకు సమాచారం ఇవ్వాలన్నారు. సైబర్ నేరగాళ్ల ఫోన్ కాల్స్, మెస్సేజ్, వాట్సాప్ కాల్స్లకు స్పందింరాదన్నారు. వాహనాలు నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్, సీటు బెల్టు విధిగా ధరించాలన్నారు. వీధుల్లో స్వీయ రక్షణ కోసం సీసీ
విషయం మీ అందరికీ అర్థం కావాలి. మేము మీతో మీ అందరితో పాటు ఇక్కడ మీ మీ ఇద్దరి మధ్యలో, మనకు మీ మధ్యలో రిలేషన్ ఒకటి ఉండాలి. మళ్ళీ తరచుగా మన ఏరియాలో పెద్దపల్లి టౌన్లో జిల్లాలు ఏర్పడిన తర్వాత దొంగతనాలు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. కాబట్టి మనకు అపరిచితులు ఎవరైనా వచ్చి ఇక్కడ ఉంటున్నారా, లేకపోతే అసాంఘిక శక్తులు ఏమైనా ఉంటున్నాయా, లేకపోతే ఇల్లీగల్ పనులు ఏమైనా చేస్తున్నాయా అనే ఉద్దేశం వాటి వాటిని నివారించాలనే ఉద్దేశంగానే మనం ఈ ప్రోగ్రామ్ అనేది ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. మీరు కూడా మీ మీ ఏరియాలకు సంబంధించిన అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకుని, మన ఏరియాలో ఎవరైనా వేరే దగ్గర నుంచి, వేరే ప్రాంతం నుంచి వచ్చి ఈ ఏరియాలో ఉన్నట్లయితే, లేకపోతే రెంట్కి తీసుకుని ఉన్నట్లయితే వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు తీసుకున్న తర్వాత మాత్రమే మన దగ్గర ఇంట్లో రెంట్కి అనేది ఇవ్వండి. ఎందుకంటే మన దగ్గర ఉంటున్నారు కొంతకాలం, మన మన ఇంట్లో రెంట్కు మంచిగానే ఉన్నట్టు ఉంటున్నారు, వాళ్ళు ఏదో ఒకటి అఫెన్స్ చేసేసి ఇక్కడ నుంచి పారిపోతున్నారు. అఫెన్స్ చేసి పారిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళని దొరకాలంటే మీ మీకు మనం వచ్చి కన్సర్న్ ఓనర్స్ని అడిగినప్పుడు వివరాలు ఏమీ ఉండట్లేదు. కాబట్టి అందరూ కూడా ఎవరైనా మీకు మీ దగ్గర హౌసెస్లో రెంట్కున్నా ఇంకో ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకుంటున్నాం, లేకపోతే లే వేరే రైస్ మిల్లో పనిచేస్తున్నాం, లేకపోతే బ్రిక్ మిల్స్లో పనిచేస్తున్నాం, ఈ ప్రాంతంలో మాకు రెంట్ కావాలని వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు ఖచ్చితంగా తీసుకోండి. తీసుకుంది ఎవరు కూడా మీ ఇంట్లో రెంట్కు ఎవరు కూడా ఇవ్వకండి. ఒకటి ఒకటి పాయింట్. రెండోది వచ్చేసి మీ దాంట్లో ఏ ఈ ప్రాంతంలో ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినట్లయితే మీ అందరికీ తెలుసు, పెద్దపల్లిలో కొంచెం అక్కడ ఇక్కడ జరుగుతున్నాయి, గాంజాకి అడిక్ట్ అవుతున్నారు పిల్లలు అనేది ఒకటి వినికి వినబడుతుంది. దానిపైన మేము స్పెషల్ గా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు యాజ్ ఎ పేరెంట్స్ గా, యాజ్ ఎ బ్రదర్స్ గా మీరు అందరూ కూడా మీకు సంబంధించిన పిల్లలందరినీ కూడా చేయాలి. ఎవరైనా గాంజాకి సంబంధించి కావచ్చు, డ్రగ్స్ కి సంబంధించి కావచ్చు, మత్తు పదార్థాలకు ఎవరైనా బానిసలు అయితే వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ చేయడానికి చేయాలి. మీతో కాకపోతే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే డెఫినెట్లీ కేసెస్ రిజిస్టర్ చేసి జైలుకు పంపే ఉద్దేశం కాదు మాకు. మనం మనిషిని మార్చాలా, అతని యొక్క చెడు అలవాట్లని నుంచి ఆయన మంచి ప్రవర్తనలో వచ్చే విధంగా చూడడానికి ప్రయత్నం. మనం నోటీస్ చేసినట్లయితే మన ఏరియాలో ఎవరైనా గాంజాకి సంబంధించిన అమ్మినా లేదా తాగినా అలాంటి వ్యక్తి వివరాలు మాకు ఇచ్చినట్లయితే ఇచ్చిన వ్యక్తి వివరాలు కూడా సీక్రెట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అట్ the same time వాళ్ళని కూడా ఆ ఆ యాక్టివిటీస్లో ఆ చెడు మార్గాలు పోకుండా మనం కౌన్సిలింగ్ చేసి వాళ్ళని నివారించడానికి ప్రయత్నం చేస్తాం. ఎటువంటి యాక్టివిటీ జరిగినా, ఎటువంటి ఇల్లీగల్ సంబంధించిన యాక్టివిటీ జరిగినా, గొడవలు జరిగినా ఇమీడియట్ గా పోలీస్ కి ఇన్ఫార్మ్ చేయడం అనేది మీ బాధ్యతగా వ్యవహరించిన. ఎవరికి ఏ నోటీస్ చేసినా పలానా దగ్గర గొడవ అవుతుంది అని మీకు కనపడినట్లయితే ఇమీడియట్ గా డైల్ హండ్రెడ్ కాల్ చేయండి. ఇమీడియట్ గా మనం రష్ కావడానికి, రెస్క్యూ చేయడానికి, ఆ ఆ గొడవను పెద్దగా పెద్ద గొడవకు దారి తీయకుండా ఉండడానికి మనం రెస్క్యూ చేసే అవకాశం ఉంటుంది. మనం ఈ రోజు రెస్క్యూ చే తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా దేనికి తీసుకొచ్చారు? ఓన్లీ because of documents అనేది సరిగా లేకపోవడం. డాక్యుమెంట్స్ అంటే లైసెన్స్ లేకపోవచ్చు, బండి బండికి నంబర్ ప్లేట్ లేకపోవచ్చు, లేదా ఇన్సూరెన్స్ లేకపోవచ్చు. ఇతర ఆ డాక్యుమెంట్స్ అనేది మీరు కరెక్ట్గా డెఫినెట్లీ పెట్టుకోవాలి. మీ అందరికీ తెలుసు, నంబర్ ప్లేట్ తిరిగితే ఆ నంబర్ ప్లేట్ తిరిగి అఫెన్సెస్ జరుగుతూ ఉన్నాయి, గొడవలు జరుగుతూ ఉన్నాయి, లేదా యాక్సిడెంట్ చేస్తూ ఉన్నారు, హిట్ అండ్ రన్ చేస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు. మనకే ఏమైనా యాక్సిడెంట్ జరిగిందనుకో, మన ప్రాంతాన్ని మన మనకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్కి ఎవరికైనా యాక్సిడెంట్, అఫెండర్ గుద్దిన వ్యక్తిని, యాక్సిడెంట్ చేసిన వ్యక్తిని ఇమీడియట్ గా పట్టుకోవాలంటే దానికి నంబర్ ప్లేట్ ఉంటేనే కదా. ప్రతి ఒక్క వ్యక్తి మీరు వెహికల్ కొన్న వెంటనే నంబర్ ప్లేట్ తప్పకుండా ఉండాలి. నంబర్ ప్లేట్ ఉండే విధంగా చూసుకోండి. అట్ the same time నిన్న కూడా మనకు తెలుసు, ఇక్కడ మొన్నటి వరకు నిన్నటి వరకు ఇది మాసోత్సవాలు జరిగినాయి. దేనికి రోడ్డు సేఫ్టీ గురించి, దానిలో భాగంగా హెల్మెట్ అవేర్నెస్ గురించి ప్రోగ్రామ్ కూడా ఆర్గనైజ్. మీ సేఫ్టీ కోసమే, ఓన్లీ పోలీస్ కోసం అని ఆలోచించకండి. ఇక్కడ నుంచి లోకల్ అయినా, మున్సిపాలిటీ అయినా, బయటికి పోయినా, ఎక్కడ పోయినా స్కిడ్ అయి పడిపోయినా కింద పడితే ఏమైందండి? హెడ్ ఇంజురీ అవుతా, మనం లైఫ్ అనేది కొలాప్స్ అవుతుంది, బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తున్నాయి, మనిషి ప్రమాదంలో చనిపోయే అవకాశం ఉంది, చనిపో.